మీ పేరు?
నవీన్.
నవీన్. వాడేస్తే పారేస్తాం, వాడకపోతే దాచుకుంటాం. ఏంటది?
వాడేస్తే పాడేస్తాం, వాడేస్తే పాడేస్తాం.
వాడితే పారేస్తాం, వాడకపోతే దాచుకుంటాం. ఏంటది?
లేదు, క్లూస్ ఏమైనా ఉన్నాయా? క్లూస్ ఏమైనా ఉన్నాయా?
క్లూసా? లేదు, క్లూ ఎంత లేదు, మీరే చెప్పాలి.
వాడితే పాడేస్తామా?
వాడితే పారేస్తాం, వాడకపోతే దాచుకుంటాం.
అంటే అది
అంటే ఎస్.
ఏదైనా చెప్పొచ్చు.
సేఫ్టీ అనుకుంటా, సేఫ్టీ అనుకుంటా.
ఎంతటి రసికుడవో తెలిసెరా.
అది కూడా ఉండొచ్చేమో, బట్ ఇది మన వేరే వేరే ఆన్సర్ ఉండదు. ఇంకో క్వశ్చన్. ఒకడొచ్చి వేస్తాడు, ఇంకొకరు వచ్చి తీస్తారు. ఒకడొచ్చి వేస్తాడు, ఇంకొకరు వచ్చి తీస్తారు. ఏంటది?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
హుండీలో పైసలు. హుండీలో పైసలు.
గుండీలో పైసలా?
గుడిలో
గుడిలో పైసలు కాదు, ఇంకొకటి. ఓకే, ఇంకో క్వశ్చన్. రాత్రి అయితే ఒకటిగా ఉంటది, పగలు కొడితే రెండుగా అవుతుంది. ఏంటది? పగలు కొడితే రెండుగా అవుతుంది. ఏంటి?
ఎగ్.
ఎగ్ కాదు.
నైట్ ఒకటి ఉంటుంది, పగలు కొడితే రెండు అవుతుంది.
ఎగ్ కాదు. ఎగ్ రెండుగా అవుతుందా? కొబ్బరికాయ కాదు. ఇంకా ఉన్నాయి, థింక్ చేయండి.
పువ్వు, ఫ్లవర్.
ఫ్లవరా? ఫ్లవర్ కాదు. ఫ్లవర్ ఎలా? ఏ ఫ్లవర్? మీ పేరు?
Samuel.
Sami.
Samuel.
Samuel. Samuel, okay. Use చేస్తే పారేస్తాం, యూస్ చేయకపోతే దాచుకుంటాం. ఏంటది? బాగా థింక్ చేయండి.
భోజనం ప్లేట్. భోజనం ప్లేట్.
భోజనం ప్లేటా?
అంటే ఇస్తరాకాలు ఉంటాయి కదా అవి.
కరెక్ట్గా చెప్పారు. ఇంకా ఉంటాయి, ఇంకా ఉంటాయి.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
Please come sir. So may know name sir? మీ పేరు? తెలుగు వస్తుందా? ఏం పేరు సార్?
తేజ.
తేజ. ఒక క్వశ్చన్ అడుగుతాను, చెప్తానా సార్? యూస్ చేస్తే పారేస్తాం, యూస్ చేయకపోతే దాచుకుంటాం. ఏంటది?
యూజ్ చేస్తే పారేస్తాం, యూజ్ చేయకపోతే దాచుకుంటామా?
Correct sir.
అదే అదే డబల్ మీనింగ్ ఉంటుంది కానీ ట్రిపుల్ ఆన్సర్ వస్తుంది, అది వేరే ఏదో ఉంటుంది అని చెప్పి ఆలోచిస్తున్నా. అర్థమైంది. బుర్రా.
బుర్రనా? ఇంకొకటి ఉండదు, ఇంకొకటి ఉండదు.
అంతే కదా.
మీరు
చెప్పొచ్చునా?
చెప్పచ్చా?
పర్లేదా?
ఏం పర్లేదు, చెప్పండి. మీకు ఏమనిపిస్తుందో చెప్పండి. మీకు ఆన్సర్ ఏది వస్తుందో అది చెప్పొచ్చు.
చెప్పండి చెప్పండి. డబుల్
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
మీనింగ్ అంటే కూడా చెప్పండి, ఏం పర్లేదు.
పర్లేదా?
పర్లేదు చెప్పొచ్చు.
కన్నం బ్యాగ్, కన్నం బ్యాగ్, కన్నం బ్యాగ్.
కాండమ్స్. ఓకే ఓకే, ఇంకా?
పారేస్తాం, యూజ్ చేయకపోతే దాచుకుంటాం.
అవును, వెరైటీ వెరైటీ ఆన్సర్స్ వస్తున్నాయి. బట్ కొంచెం అలాంటి మీనింగ్లే ఆన్సర్ ఉన్నాయి. బట్ మేము అనుకుంటున్న వేరేది.
అదేంటి మస్కిటో రిపెలెంట్ అండి, యూజ్ చేస్తే పారేస్తాం, యూజ్ చేయకపోతే మరి పెట్టుకుంటాం కదా ఇంట్లో.
అవును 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 అవును.
అదే ఆన్సర్.
Thank you అండి. కృప. ఓకే, యూస్ చేస్తే పారేస్తాం, యూస్ చేయకపోతే దాచుకుంటాం. ఏంటది?
టిష్యూ. టిష్యూ.
టిష్యూనా? కాదు, ఇంకొకటి ఉండదు.
యూజ్ చేస్తే
యూస్ చేస్తే పారేస్తాం, యూస్ చేయకపోతే దాచుకుంటాం. ఆలోచించండి.
ఏమో అండి తెలీదు.
తెలీదా?
ఆహా!
ఒకసారి ట్రై చేయండి.
యూజ్ చేస్తే
యూస్ చేస్తే పారేస్తాం, యూస్ చేయకపోతే
టిష్యూ అనుకుంటా.
టిష్యూ అనుకుంటున్నారా? ఇంకొకటి ఉండదు. ఇంకో క్వశ్చన్ అడుగుతారా? ఒకడ వేస్తాడు లోపల, ఒకరు బయట తీస్తారు. ఒకడేమో లోపల వేస్తాడు, ఇంకొకరు బయట తీస్తారు. ఏంటది?
తెలీదండి.
తెలీదా? కొంచెం ఆలోచించండి. రైట్.
లోపలేస్తారు బయట ఒక
ఒకడేమో లోపల వేస్తాడు, ఇంకొకరేమో బయట తీస్తారు.
పెద్ద మీనింగ్, డబుల్ మీనింగ్. మీరు అనుకున్నట్టే కాదు.
డబుల్ మీనింగ్ ఏం కాదు, నార్మల్గానే ఉండదు.
ఆ! ఏమో అండి తెలీదు.
తెలీదా? పట్టుకుంటే గట్టిగా ఉంటది, కొరికితే మెత్తగా ఉంటది. ఏంటది?
ఏంటిదిరా? ఏంటిదిరా? పట్టుకుంటే
పట్టుకుంటే గట్టిగా ఉంటది, కొరికితే మెత్తగా అవుతుంది.
అదేమన్నా ఫ్రూటా?
ఏదైనా ఉండొచ్చు.
ఏదైనా కొంచెం హింట్ ఇయ్యొచ్చు కదా!
హింట్ లేదు, మీరే చెప్పండి, ఆలోచించాలి.
పట్టుకుంటే గట్టిగా ఉంటది.
అవును, పట్టుకుంటే గట్టిగా ఉంటది.
అంటే డబల్ మీనింగా అదేమన్నా?
ఏం డబుల్ మీనింగ్ కాదు, అస్సలు కాదు.
I think ఏదైనా ఫ్రూట్ అయి ఉంటదేమో. ఫ్రూట్ అనుకుంటా.
ఏ చెప్పండి, ఏ ఫ్రూట్ చెప్పండి, ఆలోచించండి, ఆన్సర్ వస్తుంది.
పట్టుకుంటే గట్టిగా ఉంటది.
అవును, పట్టుకుంటే గట్టిగా ఉంటుంది, కొరికితే మెత్తగా ఉంటుంది.
హ్మ్.
ఆలోచించండి.
బనానా? బనానా?
ఇంకొకటి ఉండదు.
ఫ్రూటేనా అదేమైనా?
ఏదైనా ఉండొచ్చు. Hint, no hint.
ఆ! పట్టుకుంటే గట్టిగా ఉంటది. I think బనానే అనుకుంటా.
బనానా అనుకుంటున్నారా?
ఆహా!
Okay, thank you.